క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఏప్రిల్ మాసం ఇరవై రెండవ తారీఖు. ఈరోజు మనం ఒక గొప్ప అంశాన్ని పరిశీలించబోతున్నాం. నాలుగు సువిశేషాల్లో మనం వెతికితే క్రీస్తు ప్రభుకి ఎన్నో బిరుదులు ఉన్నాయి. దావీదుని కుమారుడని, మనుష్య కుమారుడని, మెస్సయ అని, జీవాహారమని, నిజమైన దేవుని కుమారుడు అని, పాప క్షమాపణను కలుగజేసేవాడని, పాప విమోచకుడు అని, హృదయ పరివర్తనకు మనను ఆహ్వానించేవాళ్ళని, దావీదు కుమారుడని ఎన్నో బిరుదులు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే క్రీస్తు ప్రభు అడపాదడపా సువిశేషాల్లో తనను తాను ఒక ప్రత్యేక బిరుదుతోటి సంబోధించుకుంటారు. నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అని చెప్పుకున్నారు. అటువంటి కోవలోకి వచ్చేది చాలా ముఖ్యమైనది. నిన్నటి రోజున మనం ధ్యానించిన ఆ గొర్రెల మంద, ఆ స్త్రీ సభలో మనం అందరం సభ్యులం అని తెలుసుకున్నాం, ధ్యానించుకున్నాం, ప్రార్థించుకున్నాం. దాన్ని కొనసాగి కొనసాగింపుగా ఈరోజు క్రీస్తు ప్రభు తనను తనకు తాను ఒక మంచి బిరుదుని ఇచ్చుకున్నారు. నేను మంచి కాపరిని అని మనకు యోహాను సువార్తలో పదో అధ్యాయంలో చూస్తాం. నేను మంచి కాపరిని పదో వచనంలో చూడండి. ప్రభు ప్రత్యేక విధంగా తాను ఒక కాపరిని అని పిండుకు అనుకున్నారంటే దానికి మనం కాపరి మేపరి అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మనకు భోజనాన్ని ప్రసాదిస్తున్నారు. అందుకే శిష్యులు పరలోక జపం మాకు ప్రార్థన నేర్పించండి అంటే పరలోక జపం చెప్పి అందులో రెండో భాగంలో నేటి అన్నము మాకు ప్రసాదించండి అని ప్రార్థించండి అని మనకు నేర్పించారు. కాబట్టి కాపరి మేపరి, మన చూపరి కూడా.
మన మార్గదర్శకుడు కూడా, మన ద్వారం కూడా, మన తలుపు కూడా. ఎన్నో విధాలుగా తన్ను గురించి తాను తెలియజేసుకున్నారు. నా ద్వారానే మీరందరూ పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు, అందుకు అర్హత నేను కల్పిస్తాను, దానికి మీరు మీ జీవితాలు ఎలా ఉండాలో అని ప్రభు మనకు తెలియజేశారు. ఆ పఠనాలన్నిటి ఇప్పుడు మనం ప్రస్తావించుకోలేము, కానీ అవన్నీ సువిశేషాల్లో ఉన్నాయి. కాబట్టి ఎవరు ఈ మంచి కాపరి? ఈ కాపరి అనే ఒక ఈ కాన్సెప్ట్ అనేది ఉంది చూడండి, ఒక భావం, ఒక అంశం అనేది ఉంది చూడండి. దానికి ఆధారం ఇశ్రాయేలు ప్రజలలో దావీదు కాలం వరకు కూడా కాపరి అనేది, ఈ కాపరత్వము అనేది మనకు చాలాసార్లు కనిపిస్తూ ఉంది. అసలు దావీదుని పిలుచుకొని వచ్చినప్పుడు ఆయన ఏం పని చేస్తుండేవాడు? ఒక కాపరిగా ఉండేవాడు. అప్పుడే అర్థమైపోతుంది. కాబట్టి బైబిల్లో ఈ కాపరి లేదా కాపరత్వము అనే భావాలు మనకు చాలా దృఢంగాను అర్థవంతంగాను కనపడుతూ ఉంటాయి. ఎవరు ఈ కాపరి, ఎందుకు ఈయన మంచి కాపరి అని తనను తాను సంబోధించుకున్నాడు అనేది మనం కొద్దిగా ధ్యానించాలి ప్రియమైన సోదరులారా. మంచి, నిజమైన సత్యవంతుడు, నీతిమంతుడు, ఎటి ఎటువంటి పాపం లేనివాడు, మనలందరినీ దేవుని యొద్దకు చేర్చేవాడు, మన కొరకు తన ప్రాణాలను శరీర రక్తాలను అర్పించేవాళ్ళు వారే నిజమైన మంచి కాపరి అని మనం తెలుసుకోగలుగుతాం. నేను ద్వారాన్ని, నా ద్వారం గుండానే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్పుకుంటే ఆయన ఒక మార్గాన్ని చూపించారు. మరి ఈ మార్గం అనేది ఎక్కడుంది? మన భూమి మీద నడిచేటప్పుడు మార్గం కనపడుతూ ఉంది. సత్యం. ఎప్పుడైతే నువ్వు నిజ జీవితాన్ని జీవిస్తూ ఎటువంటి పొరపచ్చలు లేకుండా జీవిస్తూ ఉంటే అప్పుడు నీవు తప్పనిసరిగా సత్యవంతుడుగా, జీవం ఉన్నవాడిగా ఉంటావు నీవు. అలా చూపించేవాడే మంచి కాపరి. ఈ మంచి కాపరిలో సాంఘికపరమైన భావాలు ఉన్నాయి, ఆధ్యాత్మికపరమైన భావాలు ఉన్నాయి, మానసికపరమైన భావాలు ఉన్నాయి, వేదాంతపరమైన భావాలు ఉన్నాయి. మన సమాజానికి, వ్యక్తిగత జీవితానికి మనకు సరిపోయే ఉన్న అంశాలు మనకు ఎన్నో బోధిస్తూ అక్కడే మనం నిజంగా మంచి కాపరి అనేది తెలుసుకుంటాం. ఈయన ద్వారం. ద్వారం అంటే ఏంటి? ఒక ఎక్కడో ఒక దా అక్కడ మనం ప్రవేశించడాన్ని చూపించేదే, దారి తీసేదే ద్వారం. దాన్ని మనం మార్గము అంటాం. ప్రభు సువార్త ప్రకారము, ఆయన విలువల ప్రకారం మనం జీవిస్తే మనం మంచి మార్గంలో ఉన్నట్టు. మనం ఒకసారి మంచి మార్గంలో నడుస్తున్నాము అంటే ఈ కాపరి ఎప్పుడు మన వెంట ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. అయితే క్రీస్తు ప్రభు ఆనాడు గొర్రెల కాపరిలాగా ఒక మంచి భావాన్ని తీసుకొని ఆయనే ముందుండి గొర్రెలను నడిపించేవాడు. ఆయన ఎటు నడిస్తే ఈ గొర్రెలు ఆ విధంగా నడిచాయి. కాబట్టి క్రీస్తు ప్రభు తన సువార్త ద్వారా మనకు ఒక మంచి కాపరిగా ముందుండి మనల్ని నడిపిస్తున్నారు. ముందుండి నడిపించారు అంటే ఇక్కడ ఆ క్రీస్తు ప్రభు మనందరి కొరకు ఆయన పడిన పాట్లు, పొందిన మరణం, పునరుత్థానం, మోక్షారోహణం అనే అంశాలను మనం మర్చిపోవద్దు. వీటన్నిటి ద్వారా మనకు మంచి మార్గం ఏంటో చూపించారు. కాబట్టి ఆయన ఒక మంచి కాపరిగా మన మధ్యలో నిలబడుతున్నాడు. ప్రియమైన సోదరులారా, ఆ కాపరిని ప్రతినిత్యం వేడుకున్న వాళ్ళు, ఆ కాపరి చూపించిన మార్గాన్ని అవలంబించేవాళ్ళు, ఆ మార్గంలో నడిచేవాళ్ళు, ఆయన ద్వారం దగ్గర ఉండి మనల్ని ఆహ్వానించినప్పుడు ఆ స్వర్గద్వారంలో మనం ప్రవేశిస్తాం. అది మనకు అంతిమంగా ప్రభువు మనకు ప్రసాదించబోయే ఒక వరం. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఆ మంచి మార్గాన్ని మనకు ప్రసాదించాలని, ఆ కాపరి యొక్క కాపరత్వంలో మనం నిండైన జీవితాన్ని జీవించమని మనం ధ్యానించుకుందాం. దేవుడు తప్పనిసరిగా దీవిస్తారు. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.